హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసం క్లీనింగ్ పనులు అందరూ అయిపోయి ఉంటాయి కదా, నావి కూడా ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం కదా, దానికోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటున్నా. ఎందుకంటే నాకు టైం ఉండదు, షాప్కి వెళ్ళాలి కాబట్టి. ఆల్రెడీ వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, నేను ఎప్పుడు కూడా ఇత్తడి, రాగి ఇలాంటి వెండి వస్తువులు ఏం చేస్తా, చింతపండు లేకపోతే నిమ్మకాయ, బేకింగ్ సోడాతో అయితే క్లీన్ చేసేదాన్ని. అట్లా చేస్తే కొన్ని మరకలు అయితే అస్సలు పోవడం లేదు. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు నేనైతే పౌడర్ చూసిన, ఇదైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అందరికీ అనేసి అయితే వీడియో షేర్ చేసుకుంటున్నా. ఏంటంటే డైలీ దీపం ముట్టించే వాళ్ళు ఉంటారు కదా, ప్రతిరోజు నిత్య దీపారాధన చేసేవాళ్ళు, వాళ్ళకైతే ఇలాంటి వస్తువులు ఏవి కూడా అంత జిడ్డుగా అవ్వవు. ఎందుకంటే వాళ్ళు డైలీ క్లీన్ చేసుకుంటారు. ఎప్పుడైనా వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ దీపం పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఈ వీడియో చూస్తే మీకైతే ఈజీ అయిపోతుంది. ఎందుకు కష్టపడాల్సి వస్తుంది అంటే, కొంచెం మిగతా ప్లేస్లో ఎట్లా ఉన్నా కూడా ఆయిల్ అనేది జిడ్డు పట్టిన దగ్గర అస్సలు బ్లాక్ అయిపోయి వదలనే వదలదు మురికి. అలాంటప్పుడు ఈ పౌడర్ కొంచెం యూజ్ చేసుకుంటే మీకైతే హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నా. నేను కూడా డైలీ ఏం దీపారాధన చేసుకోను, వీక్లీ 3-4 టైమ్స్ అట్లా పెట్టుకుంటా. దానివల్ల ఏంటంటే ఈ దీపం కుందులు కూడా 2-3 సెట్స్ ఉంటాయి కదా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా. నెక్స్ట్ వీక్ క్లీన్ చేసుకుందాం అనేసి పక్కన పెట్టి ఇంకొత్తవి పెట్టుకుంటాం కదా, అప్పుడు పాతవి ఉంటాయి కదా దీపారాధన చేసినవి, అవి ఆయిల్ మరకలు అట్లాగే ఉండిపోయి గట్టిగా జిడ్డు పట్టినట్టు అయిపోతూ ఉంటాయి కదా. దానికోసం అయితే నేను ఈ పౌడర్ యూజ్ చేద్దామని తీసుకొచ్చుకున్నా. ఇక్కడ ఇట్లా జిడ్డు మరకలు లేని వస్తువులు ఏమైనా ఉంటే కనుక జస్ట్ ఇట్లా పౌడర్ అప్లై చేయంగానే వెళ్ళిపోతుంది అన్నమాట, మురికి మంచి క్లీన్ అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత క్లీన్ అవుతుందో. ఒకవేళ జిడ్డు పట్టిన వస్తువులు ఉంటే కనుక వాటినైతే ఈ పౌడర్ అప్లై చేసి కొంచెం పక్కన పెట్టుకోవాలి 10 to 15 minutes, అప్పుడు అవి కూడా పోతాయి. నేను కూడా ఫస్ట్ టైం కదా క్లీన్ చేయడం, ఇది కూడా మీ ముందే క్లీన్ చేస్తే మీకు కూడా రివ్యూ లాగా ఉంటుంది అనేసి మీ ముందే వీడియో చేస్తున్నా. మా ఇంటి పక్కన స్కూల్ ఉంది, దానివల్ల వెహికల్స్ అట్లా వస్తూ ఉంటాయి, పిల్లల సౌండ్, నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం కష్టం అవుతుంది. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వాయిస్ అయితే. నేను ఈ వీడియో ఎప్పుడో చేయాల్సింది, కాకపోతే నాకు ఇంటి దగ్గర ఉంటేనేమో ఈ స్కూల్ పిల్లలు, స్కూల్ వెహికల్ సౌండ్ వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది. షాప్కి వెళ్తే ఇంకా షాప్లో కస్టమర్స్ వస్తారు, అది మెయిన్ రోడ్ కాబట్టి అక్కడ కూడా వెహికల్స్ వస్తాయి. నాకు వీడియో చేయడం కష్టమేమి కాదు, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడమే కష్టం. అందుకే నేను ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నా. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
చూసారా, ఇవైతే జస్ట్ ఇట్లా పౌడర్ అప్లై చేసి ఇట్లా వాటర్లో వాష్ చేస్తేనే క్లీన్ అయిపోతున్నాయి. కొంచెం జిడ్డు ఉంటే మాత్రం ఏదైనా కూడా మనం కొంచెం స్క్రబ్ చేయాల్సిందే కదా. లేకపోతే మాత్రం ఈ స్క్రబ్బర్ అవసరమే లేదు, జస్ట్ పౌడర్తోనే మనం వాష్ చేసుకోవచ్చు. ఇది ఇన్స్టెంట్ పౌడర్ కాబట్టి ఇన్స్టెంట్గానే మురికి వెళ్ళిపోతుంది. మళ్ళీ వాటర్ డ్రాప్స్ ఉంటే కనుక ఇన్స్టెంట్గానే మరకలు అట్లా పడిపోతాయి. కాబట్టి లాంగ్ లాస్టింగ్ ఉండాలనుకుంటే ఈ పౌడర్ అప్లై చేసి వాష్ చేసుకున్న తర్వాత చింతపండుతో కూడా క్లీన్ చేసుకోవచ్చు, అప్పుడైతే మరకలు పడవు. లేదంటే పీతాంబర్ పౌడర్ ఉంటుంది కదా, దాంతో కూడా అప్లై చేసుకుంటే మరకలు అయితే రావు. ఎందుకంటే పీతాంబర్ అనేది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, మరకలు అయితే అస్సలు ఉండవు. ఇది ఇన్స్టెంట్ కాబట్టి నేనైతే వాష్ చేసుకున్నాక వెంటనే ఒక మంచి క్లాత్ తీసేసుకొని తుడిచేసుకుంటున్నా. ఎందుకంటే ఒక్క వాటర్ డ్రాప్ ఉన్నా కూడా మళ్ళీ మరక అయిపోతుంది. అందుకనేసి మీరైతే ఫస్ట్ వీడియో చూసిన తర్వాత మీకు ఈ పౌడర్ అయితే యూజ్ చేయండి. యూజ్ చేసిన తర్వాత ఎట్లా ఉందనేది కామెంట్ చేయండి. మేము ఆల్రెడీ ఎక్స్పీరియన్స్, మాకు అన్నీ తెలుసు అనుకున్న వాళ్ళు ఉంటే కనుక వీడియో స్కిప్ చేసేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు, నాలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే నేనైతే షేర్ చేసుకుంటున్నా. లేకపోతే మీకు తెలిసిన ఇంకేమన్నా ఐడియాలు ఉంటే కూడా నాకు షేర్ చేయండి, నేను కూడా యూజ్ చేసుకుంటా, మిగతా వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఇది నాకు కొంచెం ఫాస్ట్గా అయిపోయింది కాబట్టి మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి నేనైతే మీకైతే పోస్ట్ చేస్తున్నా వీడియో. వీడియో లాస్ట్ వరకు చూసి మీకు కామెంట్ చేయాలనిపిస్తుంది కదా, అంటే ఇంతకంటే బెటర్ ఐడియాస్ కానీ ఈ ఐడియా ఎలా ఉందని కానీ నాకైతే హెల్ప్ అవుతుంది. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కనుక లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. చూసారా, వీడియోకి నాకు అస్సలు కోఆపరేట్ చేయడం లేదు, కరెంట్ కూడా పవర్ కూడా వస్తుంది పోతుంది. వెలుతురులో ఒక్కొక్కలాగా అనిపిస్తున్నాయి కదా. పోనీలేండి, నేను పోస్ట్ చేయాలనుకున్న మ్యాటర్ ఏంటంటే ఇది మీకు యూజ్ అవుతుంది అనేసి, అది కన్వే అయితే సరిపోతుంది. ఓకే అండి, thank you so much.